హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి SBI కస్టమర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక SBI ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ ఇక ఈ నెల 15 నుంచే అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక Reserve Bank of India repo రేటును 0.25% మేర తగ్గించిన నేపథ్యంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా రుణ రేట్లను సవరించింది. ఇక ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ లెండింగ్ రేటును 7.90 శాతానికి కుదించింది. ఇక ఎంసీఎల్ఆర్ను 5 బేసిస్ పాయింట్లు తగ్గించడంతో 8.70 శాతానికి చేరింది. అలాగనే 2 నుంచి 3 ఏళ్ల వ్యవధి ఎఫ్డి రేటును 5 బేసిస్ పాయింట్లు తగ్గించి 6.40 శాతానికి, అలాగనే 444 రోజుల కాల వ్యవధి రేటును 6.45 శాతానికి పరిమితం చేసింది. ఈ రేట్లు ఈ నెల 15 నుంచి అమల్లోకి వస్తాయని తెలిపింది. ఇక ఇటీవల ఆర్బీఐ వడ్డీ రేట్లను 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. దీంతో రెపో రేటు 5.50 నుంచి 5.25 శాతానికి చేరింది. ఈ క్రమంలోనే లోన్లు తీసుకునే వారికి ఊరట దక్కింది. ద్రవ్య విధాన కమిటీ 3 రోజుల సమావేశం తర్వాత ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకుందని ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. ఇక ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించిన నేపథ్యంలో పలు బ్యాంకులు కూడా వడ్డీ రేట్లను సవరించాయి. Punjab National Bank, Bank of Maharashtra, Bank of Baroda, Bank of India 0.25% repo రేటును తగ్గించాయి. రెపో అనుసంధానిత రుణ రేటును పంజాబ్ నేషనల్ బ్యాంకు 8.35% నుంచి 8.10 శాతానికి, బ్యాంక్ ఆఫ్ బరోడా 8.15% నుంచి 7.90 శాతానికి, ఇక బ్యాంక్ ఆఫ్ ఇండియా 8.30% నుంచి 8.10 శాతానికి సవరించాయి. ఇక హోమ్ లోన్ రేట్లు 7.10%, అలాగనే కార్ లోన్ రేట్లు 7.45% నుంచి ప్రారంభమవుతాయని బీఓఎం తెలిపింది.